చోర్ చోర్ క్రెడిట్ చోర్. ఇళ్లు కట్టింది జగన్, పేరు కొట్టేస్తున్నది బాబు. మళ్లీ క్రెడిట్ ఎత్తుకెళ్తున్న బాబు. వైఎస్ జగన్ హయాంలో 31.19 లక్షల మందికి ఇళ్లు మంజూరు చేయగా వాటిలో 19 లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణం మొదలుపెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న కాలనీల పేరిట ఊళ్లకు ఊళ్లు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. పేదల ఇళ్లల్లో దీపం పెట్టారు. కొన్ని ఇళ్లు అప్పట్లోనే పూర్తయి పేదల గృహప్రవేశం కూడా చేసుకున్నారు. అయితే ఇప్పుడు ఇళ్లన్నీ తాను ఇచ్చినట్లు చంద్రబాబు చెప్పుకుంటూ ఆ క్రెడిట్ తన ఖాతాలో వేసుకుంటున్నారు. బాబు వచ్చిన ఈ 18 నెలల్లో కార్పొరేట్లకు తన వాళ్లకు భూములు కేటాయించడం తప్పితే పేదలకు ఎక్కడా సెంటు భూమి ఇవ్వలేదు. కానీ నేడు నిస్సిగ్గుగా వచ్చి నాడు వైఎస్ జగన్ హయాంలో పూర్తయిన ఇళ్ల ముందు ఫోటోలు దిగి ఇదంతా తన గొప్పే అని చెప్పుకుంటున్నారు. అదృష్టవశాత్తు సిగ్గు అనే నరం లేని చంద్రబాబు ఇప్పుడు నిస్సిగ్గుగా బరి తెగించి ఆ ఇళ్లను తన ఖాతాలో వేసుకుంటున్నారు. బాబు తీరును చూసి ఇళ్ల లబ్ధిదారులు ముక్కున వేలేసుకుంటున్నారు. ఏనాడో వైఎస్ జగన్ ప్రభుత్వంలో పూర్తయిన మా ఇంటిని చంద్రబాబు ఇచ్చినట్లు చెప్పుకుంటున్నారేంటబ్బా అని నవ్వుకుంటున్నారు.